హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. I'm back with one more video. ఈ రోజు అయితే మనం రాష్ట్రపతి నిలయం దగ్గరికి అయితే వచ్చేసాం. 1 మంత్ బ్యాక్ రాష్ట్రపతి నిలయం దగ్గర ఎగ్జిబిషన్ గురించి వీడియో అయితే పోస్ట్ చేసాం కదా. ఎవరైనా వీడియో చూడకపోతే వెళ్ళి చూడండి. చాలామంది అప్పుడు మిస్ అయి ఉంటారు కదా. ఇప్పుడు కూడా రాష్ట్రపతి నిలయంలో ఉద్యానోత్సవం అయితే స్టార్ట్ అయింది. ఇక్కడికి రావడానికి ఫ్రీనే ఉంటుంది. ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోతుంది. ఆన్లైన్లో దొరకపోతే మనం ఆఫ్లైన్లో కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కొంతమంది అయితే ఎగ్జిబిషన్ వీడియో పెట్టినప్పుడు అయితే ఇంకా ఓపెన్లోనే ఉందా ఎగ్జిబిషన్ అని అడిగారన్నమాట. ఇప్పుడు మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. ఈ ఎగ్జిబిషన్ అయితే మనకి జనవరి 4th అయితే స్టార్ట్ అయింది. 11th వరకు అయితే ఉంటుంది. 10 AM to 8 PM వరకు అయితే ఉంటుంది. సో ఇంకా మనం లోపలికి వెళ్ళి చూద్దాము, లోపల ఏమేమి ఉన్నవి అవన్నీ. మీరు ఇక్కడికి రావాలంటే ఈవినింగ్ టైంలో అలా అయితే రండి. ఈవినింగ్ అయితే చాలా ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయి ఇక్కడ, చాలా బాగుంటాయి. నార్మల్ డేస్లో కూడా ఓపెన్ అయ్యే ఉంటుంది. కాకపోతే మనం నార్మల్ డేస్లో వెళ్తే టికెట్ అయితే ఉంటుంది. టికెట్ 50 రూపీస్ అలా ఉంటుంది. ఎగ్జిబిషన్ టైంలో మాత్రం మనకి ఫ్రీ రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఆన్లైన్లో చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో చేసుకోవచ్చు. సో అందరైతే ఎగ్జిబిషన్ టైంలో అయితే వెళ్ళి చూస్తూ ఉంటారు. మనకి 2 మంత్స్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి అయితే ఇక్కడ ఈవెంట్స్ అయితే కండక్ట్ చేస్తూ ఉంటారు. మనం ఎగ్జిబిషన్స్ పడిన టైంలో వెళ్తే మనం చాలా చూడొచ్చు. చాలా కల్చరల్ యాక్టివిటీస్ అయితే ఉంటాయి ఇక్కడ. చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ చాలా స్టేట్స్ నుంచి వచ్చి కూడా మనకి ఇక్కడ స్టాల్స్ కూడా పెడతారు. మనకి జ్యువెలరీ కానివ్వండి, డ్రెస్సెస్, శారీస్, ఎవ్రీథింగ్ ఇక్కడ మనము పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటవి. మీరు ఇక్కడ ఏమైనా ప్రోగ్రామ్స్ చూడడానికి వస్తే మాత్రం 5:30కి వచ్చేలా చూసుకోండి. ఎందుకంటే మనకి ఇక్కడ 5 నుంచి స్టార్ట్ అవుతాయి ప్రోగ్రామ్స్ అన్నీ. నేను ఇక్కడ ఈవెంట్స్ ఎప్పుడు అవుతాయి అవన్నీ మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి. మీరు కూడా వెళ్ళి చూడొచ్చు. పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. పిల్లలకి చూపియాలి ఇలాంటివన్నీ యాక్టివిటీస్. ఇక్కడ మంత్కి ఒక్కసారి ఈవెంట్స్ అయితే కండక్ట్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్క ఈవెంట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ట్రెడిషనల్గా చూడడానికి చాలా బాగుంటుంది. చాలా ప్రోగ్రామ్స్ అయితే చూడొచ్చు మనం. నేను 1 మంత్ బ్యాక్ వెళ్ళినప్పుడు అక్కడ ఏం కండక్ట్ చేశారంటే రాజస్థాన్, గోవా, గుజరాత్కి సంబంధించిన ట్రెడిషనల్ ఈవెంట్స్ కానివ్వండి, అక్కడ వాళ్ళ డ్రెస్సింగ్స్, వాళ్ళు వేసుకునే జ్యువెలరీ అవన్నీ మనకైతే ఇక్కడ స్టాల్స్ లాగా అయితే పెట్టారు. వాళ్ళకి సంబంధించిన కల్చరల్ ఈవెంట్స్, ప్రోగ్రామ్స్ అన్నీ ఎగ్జిబిషన్లోనైతే పెట్టారు. లాస్ట్ టైం అయితే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైమే వెళ్ళిన అప్పుడు. ఇప్పుడు ఇక్కడికి రావడం ఇది సెకండ్ టైం. సెకండ్ టైం అయితే ఇలా మనకైతే చేశారు. సెకండ్ టైం ఇక్కడ చూస్తున్నాం కదా, ఫ్లవరింగ్ తోటి డిజైన్ చేసినారు ఎంట్రన్స్లో. ఇది అయితే లేదన్నమాట. చాలా బాగా డిజైన్ చేసినారు. ఇక్కడ ఒక్కొక్క థీమ్ చూసేనైతే చాలా అంటే చాలా బాగుంది. మీరు మొత్తం చూడొచ్చు. ఇక్కడ ఒక్కొక్క థీమ్ ఒక్కొక్కటి కాన్సెప్ట్తోనైతే చేసినారు.
మూన్ థీమ్ అని, లోటస్ థీమ్ అని చాలా డిఫరెంట్ థీమ్స్ అయితే వీళ్ళు ఇక్కడ డిజైన్ చేసినారు. అసలు చూడడానికి ఎంత బాగుందంటే ఈ ఫ్లవరింగ్ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
నైట్ టైం అయితే ఇంకా లైటింగ్స్తో చూడడానికి చాలా బాగుంటుంది. మనం ఇక్కడ చూస్తున్న థీమ్ అయితే మూన్ది. ఎంత బాగుందో చూడండి ఈ డిజైన్ మాత్రం. ఇలాంటి థీమ్స్ అయితే మనం చాలా చూడొచ్చు ఇందులో. ఇంకా మధ్యలో అక్కడక్కడ ప్లాంట్స్ దగ్గర కూడా ఇలా ఫ్లవరింగ్ డెకరేషన్ అయితే చేశారు. ఈ ఫ్లవరింగ్ డెకరేషన్ చూస్తానికైనా ఇక్కడికి రావాల్సిందే, అంత బాగా డెకరేట్ అయితే చేశారు. ఇంకా వీడియోలో మీకు క్లారిటీగా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ లైవ్ లో మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
ఇక్కడ కనిపిస్తుంది మొత్తం లోటస్ థీమ్ లాగా
ఫ్లవర్స్ అయితే చాలా ఫ్రెష్ గా కనిపిస్తున్నవి అయితే చేశారు. లోటస్ ఫ్లవర్ ఎంత బాగా చేశారో చూడండి. దాని వెనకాల మనకి బటర్ఫ్లై అయితే ఉంది. ఇక్కడ లోటస్ ఫ్లవర్ పక్కనే మనకి ఎలిఫెంట్ ని చూడండి, మస్తు డెకరేట్ అయితే చేసినారు ఎలిఫెంట్ ని. అసలు ఎన్ని ఫ్లవర్స్ పెట్టారో చూడండి ఇక్కడ. ఇక్కడ కనిపిస్తుంది అయితే ఫిష్ థీమ్ చూడండి. మీరు నియర్ బై ఉంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవడానికి చాలా బాగుంటది. డే టైం కన్నా నైట్ టైంలో అయితే వెళ్ళండి. బట్ మీరు వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసుకోవాలనుకుంటే మాత్రం మీరైతే డే టైంలోనే వెళ్ళండి. ఎందుకంటే నైట్ టైంలో లైటింగ్స్తో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అంత మంచిగా రావు. దాని పక్కనే మనకి నాలెడ్జ్ గ్యాలరీ కూడా ఉంటుంది. నాలెడ్జ్ గ్యాలరీ గురించి కూడా నేను ప్రీవియస్ వీడియోలోనే అయితే పెట్టాను. మళ్ళీ ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం కూడా ఇప్పుడైతే మళ్ళీ వీడియో అయితే తీస్తున్నాను. మనకి లోపల ఎలా ఉంటుంది ఏంటి అని వీడియోలోనైతే చూద్దాము. మనం లోపలికి ఎంట్రీ కాగానే మనకైతే ఇక్కడ ఒకటి కార్ అయితే ఉంది. ఇది రాష్ట్రపతి వాళ్ళు యూస్ చేసే కార్స్ కానీ వాళ్ళకి సంబంధించిన ఐటమ్స్ అన్ని, వాళ్ళకి వచ్చిన అవార్డ్స్ ఎవ్రీథింగ్ మనమైతే ఇక్కడ చూడొచ్చు. ఈ నాలెడ్జ్ గ్యాలరీ అయితే ప్రతి ఒక్కరూ చూడవలసిందే. వాళ్ళకి సంబంధించిన ఐటమ్స్ అన్ని మనకి ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. వాళ్ళు తీసుకున్న అవార్డ్స్ కానివ్వండి, రాష్ట్రపతులకి సంబంధించిన స్టాంప్స్ ఎవ్రీథింగ్ మనం ఇక్కడ చూడొచ్చు. మెయిన్ గా ఈ నాలెడ్జ్ గ్యాలరీని అయితే పిల్లలకి మాత్రం చూపించాలి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇక్కడ చూస్తున్నాయన్ని మెడల్స్ అన్నమాట. ఇందులోనైతే మనం చాలా మెడల్స్ అయితే చూడొచ్చు. ఇన్ని మెడల్స్ ని అవార్డ్స్ ని నేను కూడా చూడడం ఫస్ట్ టైం. మనకైతే ఇక్కడ బయట మనం ఎంట్రీ కాగానే ఒక కార్ అండ్ ఒక వీల్ చైర్ కూడా కనిపిస్తుంది. రాష్ట్రపతి వాళ్ళు యూజ్ చేసిన వీల్ చైర్స్, వాళ్ళ కార్స్ అవన్నీ మనం ఇక్కడ చూడొచ్చు. కొన్ని కొన్ని చూడొచ్చు అన్నమాట. మనం రాష్ట్రపతి భవనంలోకి కూడా వెళ్ళొచ్చు, కాకపోతే మనకు అక్కడ వీడియో తీయనియరు. ఫోన్ అయితే అలో ఉంటది, బట్ వీడియోస్ అండ్ ఫొటోస్ అస్సలు తీసుకోవద్దు. అందుకే నేనైతే రాష్ట్రపతి భవనంది వీడియోనైతే తీయలేదు. జస్ట్ మనం చూసేసి వెళ్ళిపోవాలి అంతే. మనకి ఇక్కడ ఎంట్రన్స్ నుండి మనం లోపలికి వెళ్ళేంత వరకు ఇక్కడ ఫ్లవరింగ్స్ తో డెకరేషన్ అయితే మామూలుగా చేయలేదు. చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే కొంచెం చీకటి అయినప్పుడు లైటింగ్స్ వేసినప్పుడు తీసిన వీడియో అన్నమాట. సో మీరే చూడండి. నైట్ టైం లైటింగ్స్ వేసినప్పుడు వీడియో అయితే అంత క్లారిటీగా అయితే రాలేదు.
ఇక్కడైతే చాలా మంది స్కూల్ పిల్లలు అయితే వచ్చారు. మనం లోపలికి ఇంకా ఎంట్రీ అవుతున్న కొద్దీ ఇక్కడ చూడండి, డెకరేషన్ అయితే ఎంత బాగా చేశారో మనకి ఇక్కడ కనిపిస్తుంది. పికాక్ డెకోర్ అయితే చేశారు. చాలా అంటే చాలా బాగుంది. స్కూల్ పిల్లలు అయితే ఇంకా చాలా మంది అయితే వస్తున్నారు. బట్ ఇంకా నేను 6 o'clockకి వచ్చాను కాబట్టి కొంచెం తక్కువ మందే ఉన్నారు. ప్రీవియస్ అప్పుడైతే చాలా అంటే చాలా మంది స్కూల్ పిల్లలు అయితే విజిట్ చేశారు. ఇక్కడ లైటింగ్స్తో ఉన్నప్పుడు ఈ ఫ్లవరింగ్ డెకోర్ అయితే చూడడానికి చాలా బాగుంటది. మనం లోపలికి వెళ్తున్న కొద్దీ డెకరేషన్ అయితే ఇలా చేశారు. చాలా బాగుంది లైటింగ్స్తో చూడడానికి. మనం కొంచెం ముందటికి వెళ్తే మనకైతే రాష్ట్రపతి నిలయం అయితే కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది రాష్ట్రపతి నిలయం. ఓన్లీ రాష్ట్రపతులు స్టే చేయడానికే ఈ నిలయము. వాళ్ళు వచ్చినప్పుడు యూజ్ చేసుకుంటారు. వాళ్ళు ఇందులోనే స్టే చేస్తారు. లోపల కూడా చాలా బాగా డెకోర్ చేశారు. ఇక్కడైతే మిడిల్లోనైతే లైట్స్ పెట్టారు. లోపల మొత్తం చాలా అంటే చాలా డెకోర్ అయితే చేశారు. ఇంకా చాలా ఫ్లవరింగ్స్ తో కూడా డెకరేషన్ అయితే చేశారు. ఇక్కడ గార్డెనింగ్ లో కూడా ఫ్లవర్స్ తోనైతే డెకరేషన్ చేశారు. చూస్తేనైతే అక్కడి నుంచి అస్సలు రాబుద్ది కాదు, అంత బాగా డెకరేషన్ అయితే చేశారు. నేనైతే ఇది ఇట్లా డెకరేషన్ చూడడం అయితే ఫస్ట్ టైం. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా మనకి కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయని చెప్పిన కదా, సో ఇప్పుడైతే మనం అక్కడికైతే వచ్చేసాము. ఇక్కడైతే మనకి కొంతమంది సింగర్స్ కూడా వచ్చి అయితే సాంగ్స్ అయితే పాడుతున్నారు. ఇక్కడనే మనకి అన్ని ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. చూడండి, ఇక్కడ చాలా మంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు చూడడానికి.
ఇక్కడ వీళ్ళంతా
డాన్స్ కూడా ప్రాక్టీస్ అయితే చేసుకుంటున్నారు.
సింగర్స్ వచ్చి సాంగ్స్ అయితే పాడుతున్నారు. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఉంటది. బట్ నేనైతే అప్పటి వరకు అయితే వెయిట్ చేయలేదు. కొంచెం సేపు ఉండి నేనైతే వెళ్ళిపోయినా. డాన్స్ పర్ఫార్మెన్స్ మాత్రం నేను చూడలేదు. ఇప్పుడు మనం చూస్తున్నదైతే ఇండియాస్ టాప్ అగ్రికల్చర్ ఎగ్జిబిషన్ అన్నమాట. అగ్రికల్చర్ కి సంబంధించిన స్టాల్స్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ఈసారి అయితే మొత్తం ప్లాంట్స్ గురించి అయితే ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. చాలా స్టేట్స్ నుంచి వచ్చి ఇక్కడ స్టాల్స్ అయితే పెట్టారు. Sweets, shampoos, natural honey, plant seeds, flowers, plants, vegetable seeds, vegetables, ఇంకా చాలా రకాల స్టాల్స్ అయితే ఇక్కడ మనకి పెట్టారు. ఎవరికైనా నచ్చితే కొనుక్కోవచ్చు. ఒకవేళ ఎవరికైనా నచ్చితే మళ్ళీ తీసుకోవడానికి ఆన్లైన్ కొరియర్ కూడా చేస్తారంట. లేకపోతే వాళ్ళ షాప్కి వెళ్ళి డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు పాసిబుల్ కాకపోతే ఆన్లైన్లో కూడా పంపిస్తారంట. నేనేం అన్ని షాప్స్లో అడగలేదు, కానీ కొన్ని షాప్స్లోనైతే అడిగాను.
ఇక్కడైతే
ప్యూర్ పట్టు శారీస్ కూడా ఉన్నవి. ఈసారి అయితే పట్టు శారీస్ స్టాల్స్ అయితే ఎక్కువగా పెట్టలేదు, ఒకటే కనిపిస్తుంది నాకైతే. ప్యూర్ హనీ ఆయిల్స్ కావాలంటే ఒక్కసారి ఈ ఎగ్జిబిషన్ కి వెళ్ళి చెక్ చేయండి, మీకు నచ్చితే కొనుక్కోవచ్చు.
ఇటు
ఇక్కడైతే మనకి తెలియనివి అయితే చాలా ఉన్నవి కొనుక్కోవడానికి. అసలు మనం ఎప్పుడు చూడని ఐటమ్స్ కూడా చూడొచ్చు ఇక్కడ. కొనుక్కోవడానికి వెళ్ళకపోయినా నార్మల్ గా ఇలాంటివన్నీ చూడడానికైనా ఈ ఎగ్జిబిషన్ కి రావాలి. మనకి తెలియనివన్నీ మనం తెలుసుకోవచ్చు. ఎలాగో ఎగ్జిబిషన్ ఫ్రీనే కదా, ఒకసారి వచ్చి చూడండి, మీకు కూడా ఒక ఐడియా వస్తది. ప్లాంట్స్ లో కూడా అసలు ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయో మనకి తెలియని కూడా తెలియదు. ఇక్కడ ఈమె దగ్గర చూడండి,
అసలు ఎన్ని టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నావో, చాలా డిఫరెంట్గా ఉన్నవి ఈ ప్లాంట్స్ అయితే. ఇలాంటివన్నీ నేను ఎప్పుడూ చూడలేదు, ఇక్కడే చూస్తున్న ఫస్ట్ టైము. మీరు కూడా ఇలాంటివన్నీ చూడొచ్చు. ఇంకా నేను కొన్ని మిస్ చేసి ఉంటాను ఎగ్జిబిషన్.
మీకు
డిఫరెంట్గా ఎలాంటివి కావాలన్నా ఇక్కడైతే దొరుకుతవి. ప్లాంట్స్ అయితే చాలానే ఉన్నవి. ఇక్కడ మనకి ఆకలిస్తే తినడానికి ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. ఫుడ్ స్టాల్స్ కూడా చాలానే ఉన్నవి ఇక్కడ అయితే.
ఒక్కసారి
ఒకసారి మీరు ఫ్రీగా ఉన్నప్పుడు విజిట్ చేయండి. ఎగ్జిబిషన్ అయితే చాలా బాగుంటది. మళ్ళీ నెక్స్ట్ టైం పెట్టినప్పుడు కూడా అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను మీకు. ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. ఈసారి ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అయింది. నెక్స్ట్ టైం మాత్రం కొంచెం ఎర్లీగానే పోస్ట్ చేస్తాను. మీరు వెళ్ళాలనుకుంటే టైమింగ్స్ అయితే చెక్ చేసుకొని వెళ్ళండి. నైట్ అయితే లైటింగ్స్తోనైతే చూడడానికి అయితే చాలా బాగుంది. అస్సలు మిస్ చేసుకోకండి ఈ ఎగ్జిబిషన్ అయితే. అంతే, ఇంకా ఇవాళ వీడియోనైతే, వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.